mahabubabad జిల్లా కే సముద్రం అంబేద్కర్ సెంటర్ వద్ద cpi (ఎం.ఎల్) న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాల మద్దతుదారులు, కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఇటీవల అరెస్టు చేయబడిన దళ నాయకులను వెంటనే కోర్టులో హాజరుపరచాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా cpi (ఎం.ఎల్) న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి గౌని ఐలయ్య మాట్లాడుతూ cpi న్యూడెమోక్రసీ అజ్ఞాత దళ నాయకులు కామ్రేడ్ రాజన్న, దేవిరెడ్డి జీవనతో పాటు మరొకరిని వరంగల్ పోలీసులు ఆరేపల్లి సమీపంలో అరెస్టు చేశారని, వారికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. revanth reddy ప్రభుత్వం సైతం kcr అడుగుజాడల్లోనే నడుస్తున్నదని దుయ్యబట్టారు. గతంలో తాడువాయి లాంటి కుట్ర కేసులు, ప్రజా సంఘాల నాయకులపై రాజద్రోహం కేసులు kcr ప్రభుత్వం బనాయించిందని, కొత్తగా వచ్చిన congress ప్రభుత్వం కూడా విప్లవ ప్రజా సంఘాల కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తూ నిర్బంధం కొనసాగిస్తోందని ఆయన ఆరోపించారు. దేవిరెడ్డి తదితరులను అరెస్టు చేసి ఇరవై నాలుగు గంటల సమయం కావస్తున్నా వారిని అరెస్టు చేసిన విషయం ప్రకటించడం లేదని అన్నారు. వారి ప్రాణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా చట్ట ప్రకారం వారిని వెంటనే కోర్టు ముందు హాజరుపరచాలని ఆయన డిమాండ్ చేశారు.
నిన్న రాత్రి పోలీసులు అరెస్ట్ చేసిన దళనాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. నిన్న రాత్రి అరెస్ట్ చేసిన దళనాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. వరంగల్ పోలీసులు అరెస్ట్ చేసిన దళనాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. దళనాయకుల్ని వెంటనే అరెస్ట్ చేసిన దళనాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. నిన్న రాత్రి పోలీసులు అరెస్ట్ చేసిన దళ దళనాయకుల్ని వెంటనే విడుదల చేయాలి. దళనాయకుల్ని వెంటనే వర్ధిల్లాలి cpiml democracy, వర్ధిల్లాలి cpiml democracy.
నిన్న రాత్రి cpiml న్యూడెమోక్రసీకి చెందినటువంటి ప్రతిఘటనా దళానికి చెందినటువంటి రహస్య కార్యకర్తలైనటువంటి కామ్రేడ్ దేవిరెడ్డి, జీవన్, ఆబర్ల రాజన్న అనేటటువంటి ముగ్గురు రహస్య నాయకుల్ని వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు పని మీద బయటకు వెళ్తున్నటువంటి స్థితిలో పక్కా సమాచారంతో పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఇరవై నాలుగు గంటలు కావస్తున్నప్పటికీ ఇప్పటికీ పోలీసులు వాళ్ళని ఎక్కడుంచింది, ఏం చేస్తున్నది కూడా ప్రకటించడం లేదు. వాళ్ళ ప్రాణానికి హాని పొంచి ఉన్నట్లుగా మాకు అనుమానం ఉంది. వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే పోలీసులు కోర్టుకు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఇరవై నాలుగు గంటల్లోపే వాళ్ళని కోర్టుకు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళని ఎక్కడుంచింది, ఏం చేసింది కూడా తెలియనివ్వకుండా గోప్యత పాటిస్తున్నటువంటి స్థితిని cpiml న్యూడెమోక్రసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ మీద ఏమైనా కేసులుంటే వెంటనే కోర్టుకు వాళ్ళని అటెండ్ చేయాలని చెప్పి, వాళ్ళ ప్రాణానికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము cpiml న్యూడెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు revanth reddy ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి గతంలో ఫిబ్రవరి పదహారవ తేదీన వాళ్ళు పెట్టినటువంటి కేసు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇల్లెందు సమీపంలో కామ్రేడ్ అశోక్ను అరెస్ట్ చేస్తూ ఒక పెద్ద కుట్ర కేసును పెట్టారు. ఇరవై నాలుగు మంది మీద కుట్ర కేసును పెట్టారు, లీగల్ వాళ్ళని కూడా పెట్టిండ్రు. ఆ రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, kcr ప్రభుత్వానికి, రేవంత్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు. మేము అక్రమ కేసులు పెట్టడంలో, కుట్ర కేసులు పెట్టడంలో మేమేం తీసుకోలేదు అన్నట్టుగా ఈరోజు revanth reddy ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని తమ చిత్తశుద్ధిని revanth reddy ప్రభుత్వం నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు నియంత kcr నుంచి విముక్తిని రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు. మరొక నియంతృత్వ చర్యలు, నిర్బంధపూరిత చర్యలకు congress ప్రభుత్వం పూనుకోవద్దని చెప్పి అరెస్ట్ చేసిన వాళ్ళని చట్టబద్ధంగా మీరు ఇరవై నాలుగు గంటల్లోపే కోర్టు ముందు హాజరుపరచాల్సినటువంటి బాధ్యత కామ్రేడ్స్ దేవిరెడ్డి, జీవన్, రాజన్నలకు ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే వాళ్ళని కోర్టు ముందు హాజరుపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.